Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో డల్హౌసీ ప్రవేశపెట్టిన పరిపాలనా సామాజిక సంస్కరణలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేదే ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి భారత గవర్నర్ జనరల్ డల్హౌసీ ప్రవేశపెట్టిన పరిపాలన సామాజిక సంస్కరణను గుర్తుపెట్టుకోవడానికి కూడా వచ్చేసి రారా డవితంతు తల్లి రారై, రారా డవితంతు తల్లి రారై. ఇక్కడ రా అంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతంను ప్రవేశపెట్టాడు. రా అంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతం. మళ్ళా రా అంటే రాజభరణాలు రద్దు. డా అంటే డల్హౌసీ సంస్కరణలు. వితంతు అంటే వితంతు పునర్వివాహ చట్టం ప్రవేశపెట్టాడు. తల్లి అంటే తంతి తపాలా టెలిగ్రాఫ్ లైన్ను ప్రవేశపెట్టాడు. రా అంటే రాజ్య పదవుల రద్దు. రై అంటే రైల్వేలు. పద్దెనిమిది వందల యాభై మూడులో బాంబే థానే మధ్య రైల్వే లైన్ను నిర్మించాడు. మళ్ళొకసారి చూద్దాం. భారత గవర్నర్ జనరల్ అయినటువంటి డల్హౌసీ ప్రవేశపెట్టిన పరిపాలన సామాజిక సంస్కరణలకు కోడ్ వచ్చేసి రారా డవితంతు తల్లి రారై. రా అంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతం, రా అంటే రాజ్యభరణాలు రద్దు, డా అంటే డల్హౌసీ సంస్కరణలు, వితంతు అంటే వితంతు పునర్వివాహ చట్టం, తల్లి అంటే తంతి తపాలా టెలిగ్రాఫ్, రా అంటే రాజ్య పదవుల రద్దు, రై అంటే రైల్వేలు. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని India history, Telangana history, A P history, Indian polity, general science, speed maths, tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.